Welcome to seven news Telugu.
Guntur జిల్లా guntur తూర్పు నియోజకవర్గం గణేష్ నగర్ మరియు మంగళదాస్ నగర్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు భరత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాజీర్ అహ్మద్ మరియు guntur పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సమక్షంలో సుమారుగా ఎనిమిది వందల మంది టీడీపీలో చేరారు. ఈ భరత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడం తథ్యమన్నారు. కార్యక్రమంలో రావి వెంకటరమణ, డేగల ప్రభాకర్, నంబూరు సుబాని తదితరులు పాల్గొన్నారు.
వెయ్యి ఓట్లు సుమారుగా వెయ్యి మంది మూడు ప్రాంతాల్లో, మంగళదాస్ నగర్, గణేష్ నగర్ ఈ మూడు ప్రాంతాల్లో, కానీ మంగళదాస్ నగర్లోని ఒకటో లైను, రెండో లైను, అలాగే గణేష్ నగర్, ఈ మూడు ప్రాంతాల్లో సుమారు వెయ్యి మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు టీడీపీ కండువా వేసుకుని టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన ఏవైతే ఈ పెన్షన్ నాలుగు వేలు చేస్తాననేది కానివ్వండి, అలాగే ఏడాదికి మూడు సిలిండర్లు ఈ పథకం కానివ్వండి, అలాగే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు కలిపి ఒక్కొక్క పిల్లవాడికి కానీ పిల్లకి కానీ పదిహేను వేలు చొప్పున ఇద్దరు పిల్లలకి ముప్పై వేలు రూపాయలు ఈ చదువుల నిమిత్తం ఈ సూపర్ సిక్స్ భాగంలో ఈ పథకం కానివ్వండి, అనేక పథకాలు ఈ పథ పథకాలన్నిటికీ ఆకర్షితులై ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయగలడు, ఈ రాష్ట్రాన్ని స్టేబుల్గా నడపగల ఏకైక సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని తెలిసి.
కార్యక్రమాన్ని నెరవేరుస్తామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తూ, మీరందరూ కూడా ఎన్నో కష్టాలు నష్టాలు ఈ నాలుగున్నర సంవత్సరాలు చూస్తా ఉన్నాం. ముఖ్యంగా దళిత వర్గాలకు ఎప్పుడు ఎవరు చేయనటువంటి మోసం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతా ఉంది. ఇరవై ఏడు పథకాలని మాఫీ చేయడమే కాకుండా దళితుల మీదే అట్రాసిటీ కేసులు పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకని మీరందరూ కూడా దళిత మేనమామ అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రతి ఒక్క వస్తువులో కూడా, ప్రతి ఒక్క విషయంలో కూడా దళితులను పూర్తిగా మోసం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దళితులకు ఆదుకోవాలని ఆలోచనతో గతంలో ఎవరు చేయనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా మీరందరూ గుర్తెరిగి రాబోయేటువంటి రోజుల్లో మనందరి ఉమ్మడి ఎన్డీఏ కూటమి గుర్తైనటువంటి సైకిల్ గుర్తు మీద ఓటేసి మా ఇద్దరిని కూడా అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.